తిరుపతిలో ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మాణంలో ఉన్న టీటీడీ భవనాలను పరిశీలించిన పాలక మండలి సభ్యుడు bhanuprakashreddy గత వైసీపీ పాలకులు ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చారని విమర్శించారు. ధార్మిక క్షేత్రంలో దాపరికాలు ఎందుకన్నారు? గత పాలక మండలి తీర్మానాలు ఎందుకు బహిర్గతం చేయలేదని ప్రశ్నించారు. తిరుపతి కాలపరిమితి ఉన్న టీటీడీ సత్రాలు, భవనాలు కమిషన్లకు కక్కుర్తిపడి కూల్చివేశారన్నారు. శ్రీవారికి భక్తులు నిలువు దోపిడీ ఇస్తే జగన్ పాలనలో టీటీడీ పాలక మండలి సభ్యులు స్వామివారి ఖజానాను నిలువునా దోచేశారన్నారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిన టీటీడీ నిర్ణయాలపై రాబోయే పాలక మండలిలో సమగ్రంగా చర్చించి నిజనిజాలు వెలుగులోకి తెస్తామన్నారు.
ఉన్నా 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 సురేష్ వెనక్కి పెట్టు సురేష్, జూమ్ వేసుకో సురేష్.
లిఫ్ట్లు ఎన్ని వస్తున్నాయి? మండలి సమావేశాల్లో స్వామివారి ఖజానాని హారతి కర్పూరంలా కరిగించారు అనే దానికి నిదర్శనం ఇప్పుడు మనం నిల్చుకొని పరిశీలిస్తున్నటువంటి పాత ఒకటో సత్రం, రెండో సత్రం. ఇంకా దీనికి జీవితకాలం దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్నప్పటికీ రెండు వేల పదహారు పదిహేడులో టీటీడీ నిధుల నుంచి పది కోట్ల రూపాయలు, దాదాపు పది కోట్ల రూపాయలతో దీంట్లో మరమ్మతులు చేపట్టినప్పటికీ కేవలం ఆరు సంవత్సరాల్లో దీనిపైన దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ ప్రతిపాదనలు తీసుకురావడం వెనకాల కేవలం కమిషన్లకి కకృతిపడి కేవలం కమిషన్లకి కకృతిపడి గత ధర్మకర్తల మండలిలో ఉన్నటువంటి అధ్యక్షులు దీని మీద కొందరు సభ్యులతో కలిసి, కొందరు అధికారులతో కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. స్వామివారి ఖజానాన్ని కన్నం కొట్టే విధంగా, స్వామివారి ఖజానాన్ని తినాలనే ఒక దురుద్దేశంతో, స్వామివారి ఖజానాన్ని దోచుకోవాలనే దురుద్దేశంతోనే ఇక్కడ ఈ ప్రతిపాదనని గత ధర్మకర్తల మండలి భూమన కరుణాకర్ రెడ్డి గారి అధ్యక్షతన తీసుకున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. గతంలో దీని మీద కూడా అనేక ఫిర్యాదులు వచ్చాయి. కాంట్రాక్టర్ల దగ్గర నుంచి పది నుంచి పదహైదు శాతం కమిషన్లు తీసుకున్న కారణంగా దీన్ని అత్యవసరంగా మొదలుపెట్టారు. ఎన్నికల ముందే, ఎన్నికల సంవత్సరంలో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆఖరి ఎన్నికల సంవత్సరంలో దాదాపు వందల కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ పనులకి వినియోగించారని చెప్పి భక్తుల నుంచి ఫిర్యాదులు వచ్చాయి. దీన్ని రేపు ఎల్లుండి జరగబో ధర్మకర్తల మండలి సమావేశంలో దీన్ని అంశంగా మేము తీసుకోబోతున్నాం. ఈ కాంట్రాక్టర్ కూడా దాదాపు మూడు పాయింట్ ఐదు శాతం లెస్తో ఈ వర్క్ అలాట్ అయిందని చెప్పి ఇక్కడ నిపుణులు చెప్తున్నారు. గతంలో దాదాపు పది నుంచి పన్నెండు శాతం కూడా లెస్ ఉంది. దీంతో ఉద్దేశపూర్వకంగా స్వామివారి ఖజానాకి ఇబ్బంది కలిగే విధంగా సంప్రదింపులు జరుపుకొని, ముందే సంప్రదింపులు కలుపు జరుపుకొని తిరిగి ఈ వర్క్ అలాట్ చేశారని చెప్పి భక్తుల నుంచి మాకు ఫిర్యాదులు అందినాయి. దీని మీద ఖచ్చితంగా ధర్మకర్తల మండలిలో మేము లోతుగా చర్చించబోతున్నాం. గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరుమల తిరుపతి దేవస్థానాల్లో తీసుకున్నటువంటి అన్ని నిర్ణయాల మీద పునర్సమీక్షిస్తాం మేము. ముఖ్యంగా ఇంజనీరింగ్ వర్కులో అవసరం ఉన్నా లేకపోయినా ఇంజనీరింగ్ శాఖ నుంచి భారీ ఎత్తున టీటీడీ నిధుల్ని ఖర్చు పెట్టడం జరిగింది. దీంట్లో ఖచ్చితంగా ఇప్పటికే స్టేట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దీని మీద విచారణ జరుపుతోంది. ఎక్కడెక్కడ లోతుపాట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎవరు కమిషన్లు తీసుకున్నారు, ఎవరెవరు కమిషన్లు ఇచ్చారు, ఎక్కడెక్కడ కోట్ల రూపాయల చేతులు మారిందో పూర్తి వివరాలతో శ్రీవారి భక్తుల ముందు పెట్టేదానికి మా ధర్మకర్తల మండలి మేము సిద్ధంగా ఉన్నా. నేను ఒకటే చెప్తున్నా, ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. ఆ రోజే మేము చెప్పడం జరిగింది, ధార్మిక సమావేశంలో తీసుకుంటే నిర్ణయాలు ఎందుకు మీరు బయట పెట్టట్లేదు, ధార్మిక క్షేత్రంలో దాపరికాలు ఎందుకు అని చెప్పి భారతీయ జనతా పార్టీ గతంలో కూడా ప్రశ్నించడం జరిగింది.